Kadapa Biddalu అనే సినిమాని, మా సినిమాని ఆపటానికి చాలామంది ప్రయత్నించారు. వెనకాల వెనకాల నుంచి గోతులు తీసి వీళ్ళకి వాళ్ళకి చెప్పి ఏదో రకరకాల క్రియేట్ చేసేసి కేసులు ఫైల్ చేసి ఏదో చేశారు. మొత్తానికి వాళ్ళందరిది ఏమీ వర్కౌట్ అవ్వలేదు. షెడ్యూల్ ప్రకారం, అనుకున్న ప్రకారం డిసెంబర్ ట్వెల్త్ రేపు రిలీజ్ అవుతుంది సినిమా. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఏం మాకు తెలియక కాదు, ఎలాంటి తీయచ్చు ఎలాంటి తీయకూడదు, ప్రజాస్వామ్యంలో వాక్ స్వాతంత్రం, ఫ్రీడమ్ ఎక్స్ప్రెషన్కి ఎలాంటి పని అన్నీ ఆలోచించి చేసిందే, అంత బుర్రలేక ఏం చేయలేదు సినిమా ఇక్కడ. కానీ దీన్ని ఆపటానికి ఎవరెవరు ట్రై చేశారు, ఎందుకు ట్రై చేశారు, అది డబ్బులు వెనకాల ఏంటి అదేంటి అవన్నీ చాలా తొందరలో బయట పెట్టబోతున్నాం. వాళ్ళ మీద లా ప్రకారం, లీగల్ ప్రకారం అబ్సల్యూట్ ప్రూఫ్ తోటి ఫైల్ కేసెస్ ఆన్ దెమ్. దాని తర్వాత ఆ సంగతి తర్వాత. ఇప్పుడు కమ్మరాజు సారీ అమ్మ రాజ్యంలో కడప బిడ్డలు సినిమా కేవలం ఒక మే రెండు వేల పంతొమ్మిది నుండి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మధ్యన జరిగిన ఘటనల ఆధారంగా తీసిన చిత్రం. అంటే మీకు ఆశ్చర్యం వేస్తుంది, సెప్టెంబర్ రెండు వేల ఇరవై అంటే ఇంకా ఎప్పుడు అది పాయింట్ అక్కడ. ఎందుకంటే ఇక్కడ జరిగిన సంఘటనలు, జరుగుతున్న సంఘటనలు, వీటి మధ్యన నుంచి వీటి ద్వారా ఏం జరుగుతుందని ఊహించి తీసిన ఒక చిత్రం అది. ఇలాంటి సినిమా ఈ జానర్ అనేది ఎప్పుడు రాలేదు ఇంతవరకు. రియల్ క్యారెక్టర్స్ మీద బేస్ చేసి, రియల్ సీరియల్ బేస్ చేసి ఒక ఫిక్షనల్ సినిమా చేయడం. కేవలం ఇది మూవీ ఒక సెటైర్. సెటైర్కి కామెడీకి తేడా ఏంటంటే, కామెడీ అనేది కేవలం నవ్వించడానికి, సెటైర్లో ఏమో ఒక చాలా స్ట్రాంగ్ ఒక పొలిటికల్ కమెంట్ కానీ, ఒక వ్యవస్థ మీద కానీ, ఒక సొసైటీ మీద కానీ, ఒక మీడియా మీద కానీ, ఒక సెలబ్రిటీ మీద కానీ, ఒక రాజకీయ నాయకుడి మీద కానీ ఒక స్ట్రాంగ్ కమెంట్ దాంట్లో ఒక చుట్టి, ఒక పూరి చుట్టూ కూర చుట్టూ ఏదో చుట్టి ఇచ్చిన లాగా తీసి తీయడం జరిగింది. సో ఇది నేను ఏ పార్టీకి సంబంధించి కాదు, ఎవరికి తక్కువ చేయాలి ఎక్కువ చేయాలి, మీరు రేపు పొద్దున్న సినిమా చూసాకనే మీకు తెలుస్తుంది. కావాలి మనం ఎలాంటి దాంట్లో ఉన్నాం, ఎలాంటి దాంట్లో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అసెంబ్లీ చూసాం, అసెంబ్లీలో జరిగేదానికన్నా జోకులు ఏ డైరెక్టర్ కూడా ఏ సినిమాలను చూపించడని నా ఉద్దేశం. కాకపోతే ఆఫ్ కోర్స్ అసెంబ్లీలో ఉన్న జనాలు అలాంటి వాళ్ళు, అంతమంది ఉన్నప్పుడు ఎవరు ఎవరిని కంట్రోల్ చేయగలుగుతారు అనేది నేను ఎక్కడో కూర్చొని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. సో కేవలం ఒక ఫిల్మ్ మేకర్గా ఒక నా నేను అనిపించిన దాన్ని ఒక స్పందించి ఒక స్క్రిప్ట్ రాయటం, అది జరగటం, అది తీయటం జరిగింది. I hope you'll enjoy. But anyway, as long as this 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 is settle. నేను ఇక్కడ ఉండలేకపోవడానికి కారణం, ఇప్పుడు నేను చైనాలో ఎంటర్ the girl dragon షూటింగ్లో ఉన్నాను, అక్కడి నుంచి వీడియో పంపిస్తాను. And thank you very much for bearing with me. Please watch the film, and it is a serious fun film or a funnily serious film. That is what I think. Kamma Rajyamlo Kadapa, sorry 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 Amma Rajyamlo Kadapa Biddalu.
చేసాం.
కిందకి కిందకి
అది ఇది రెండు రాష్ట్రాలు ఆపడానికి ప్రయత్నం చేశాయి, కానీ గవర్నమెంట్ ఉన్నోళ్ళు కాదు, అధికారంలో ఉన్నోళ్ళు కాదు, మామూలుగా ప్రతిపక్షంలో ఉన్న మాత్రం కా బాగా ప్రయత్నం చేశారు.
మాట్లాడండి.
మాట్లాడొచ్చండి. మీరు అందరికీ తెలుసు, ఇప్పుడు వర్మ గారు లైవ్లో కూడా చైనా నుంచి మాట్లాడారండి. అమ్మ రాజ్యంలో కడప బిడ్డలు మా సినిమాని రేపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల థియేటర్లు రిలీజ్ చేస్తున్నాం. ఈరోజు నైట్ పన్నెండు తర్వాత మొత్తం America, Australia, Dubai and Malaysia, మొత్తం టోటల్గా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ప్రీమియర్ షో స్టార్ట్ అవుతున్నాయి. రాత్రి నుంచే పండగ స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ పదకొండు పన్నెండు గంటలకి ఎవరికైతే మేము అంకితం ఇస్తాం అనుకున్నామో వాళ్ళ ప్రతిపక్షం మాత్రం ఊడిపోతుంది. ఈ సినిమా అయిన తర్వాత ఆపటానికి ప్రయత్నించిన వాళ్ళకి, ఆపటానికి చాలా చాలా ప్రయత్నించిన వాళ్ళకి ఈ సినిమాకి అందరికీ కూడా కోర్టు మీద హైకోర్టు వారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం మాకు పూర్తి నమ్మకం ఉంది. హైకోర్టు వారు ఇచ్చిన ఉత్తర్వు ప్రకారం ఆర్సీ రివెంజింగ్ కమిటీ మాకు సర్టిఫికేట్ బొంబాయి నుంచి ఇష్యూ చేయడం జరిగింది. సర్టిఫికేట్ తీసుకున్నాం. రేపు అన్నీ కూడా రిలీజ్ చేస్తున్నాం. చాలామంది ఉదంతులు చేశారు, సినిమా రిలీజ్ అవుతుంది, సినిమా ఆపుదామని చాలా ప్రయత్నాలు చేశారు. ఇప్పుడే మీకు వర్మ గారు కూడా చెప్పారు, త్వరలోనే వాళ్ళ మీద కంటెంప్ట్ అండ్ డిఫర్మేషన్ ఎవరెవరైతే ఏమేమి చేశారో అన్నీ తీసుకున్న వాళ్ళందరి మీద కూడా సీరియస్గా వర్మ గారు పద్నాలుగో తారీఖు వస్తున్నారు. ఆయన వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా చేస్తాం. ఒక ఆయన అమెరికా నుంచి ఏదో లైవ్లోకి వచ్చాడు, ఇంకొక ఆడికి వచ్చాడు, ఇంకొక ఆడికి వచ్చాడు, సందు సందు కోర్టుకు తిరిగారు. ఒక ప్రతిపక్ష నాయకుడికి దూతల కింద రెండు ముగ్గురు తిరిగాయి. మేము మీకు డైరెక్ట్గా చెప్తున్నాం, సినిమాని సినిమా ఫన్నీగా సినిమా తీసాం. ఆ సినిమా మొత్తం కామెడీ. ఆ కామెడీకి మొత్తం టోటల్గా సినిమా తీసే స్వాతంత్రం ఎవరికైనా ఉంది. ఆపటానికి భయపడి ఆపడానికి ప్రయత్నించిన వ్యక్తులకు అందరికీ కూడా ఈరోజు ఉదయం మధ్యాహ్నం దాకా ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. సంసార ఆఫీసులో అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు, కానీ న్యాయమే గెలిచింది. యుద్ధంలో న్యాయం గెలిచింది కాబట్టే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సినిమా రిలీజ్ అవుతుంది. మేము ఈ సినిమా మీద అందరికీ కూడా అనుమానాలు ఉన్నాయి. ఇందాక కూడా అందరూ కూడా తాత్కాలిక బ్రేక్ అని అవతలగా చేసిన ఇంద్రసేన చౌదరి గారు తాత్కాలిక బ్రేక్ అని అడ్వకేటు అందరూ కూడా వేశారు. హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం సినిమాని సన్సార్ ఆర్సీ కట్స్ అన్ని వెరిఫికేషన్ చేసి మాకు సర్టిఫికేట్ ఇష్యూ చేశారు. ఈరోజు రాత్రి పన్నెండు గంటల సినిమా రిలీజ్ అవుతుంది. మళ్ళా మేము మళ్ళా మళ్ళా చెప్తున్నాం, ఈ సినిమా రిలీజ్ మేము కులమతాల భేదం కానీ వాళ్ళకి కానీ ఏమీ లేదు, అంతా అందరూ చూసే విధంగా సినిమా తీసాం. వర్మ గారు కూడా మీకు అన్నీ కూడా లైవ్లో వివరించారు. కనుక ఈ సినిమాని ఇప్పుడు దాకా సహకరించి నిలబడి మాతో పాటు నిలబడిన మా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సినిమా రేపు రిలీజ్ అయిన తర్వాత రాజకీయం వేరేగా మారబోతుంది. అది రేపు మార్నింగ్ షో అయిన తర్వాత అందరూ కూడా మీరే చూస్తారు. Thank you, thank you very much. రేపు ప్రపంచవ్యాప్తంగా పన్నెండో తారీఖు యూఏ సర్టిఫికేట్తో రిలీజ్ అవుతుంది అమ్మ రాజ్యంలో కడప బిడ్డలు. Thank you very much. చాలా క్లారిటీ వస్తుంది కదా, మీరు చెప్పాను
చాలా ఇంకా అయిపోయింది మొత్తం, నువ్వే చెప్పు.
మాట్లాడండి రెండు నిమిషాలు. ప్రొడ్యూసర్ గారు మాట్లాడండి.
ఒకసారి మాట్లాడు.
దా ఇక్కడ సినిమా కోసం thanks చెప్పాలి కదా, చాలు కదా అందరికీ.
చిత్ర సమర్పకులు అంజయ్య గారు.
ఈ అమ్మ రాజ్యంలో కడప బిడ్డలు అనే సినిమాకు మాకు కొన్ని సెన్ సెన్సార్స్ వల్ల కొద్దిగా ఇబ్బంది జరిగింది. ఆ ఇబ్బందులన్నింటినీ ఎదుర్కొని చక్కగా హైకోర్టు ఆర్డర్స్ తోటి మేము సెన్సార్ సర్టిఫికెట్ తీసుకున్నాము. ఈ సెన్సార్ సర్టిఫికెట్ ఇప్పించడానికి కానీ, కృషి చేసిన వారికి కానీ, సహకరించిన వారికి కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ప్రత్యేకంగా మా మీడియా మిత్రులకు, మీ మీడియా మిత్రులందరూ సహకరించబట్టి మా సినిమాని ఇదే ఉద్దేశంతో వర్మ గారు చాలా కష్టపడి చాలా ఫన్నీగా తీశాడు. ఇందులో ఎవరిని, ఏ కులాలను కానీ ఏ మతాలను కానీ ఎవరిని కించపరిచే విధంగా తీ చేయలేదు. మళ్ళీ వర్మ గారు మరో శివ మాదిరిగా చాలా ఆయన కంటిన్యూగా ఆయన సినిమాల్లో ఈ సినిమా చాలా బాగా తీశాడు. ఎవరిని ఉద్దేశించి కానీ ఎవరిని కించపరిచే విధంగా కానీ ఎక్కడ ఏది లేదు. మీరందరూ మీ ప్రెస్ కూడా మేము తర్వాత మేము అది సినిమా అరేంజ్ చేస్తాం, మీరు కూడా చూసి చెప్పండి. అక్కడ ఎక్కడ ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో వెళ్ళి సినిమాని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఫన్నీగా తీశాడు, సినిమా కూడా చాలా బాగా వచ్చింది. ఇందులో సహకరించిన ప్రతి ఒక్కరికి రేపు వరల్డ్ వ్యాప్తంగా పన్నెండు వందల థియేటర్లలో దిగ్విజయంగా రిలీజ్ అవుతుంది. మీకు మళ్ళీ సక్సెస్ మీట్లో మేము చాలా గ్రాండ్గా మిమ్మల్ని welcome చెప్తాం.
ఫుల్స్ ఫుల్స్ అయిపోయి రేపు అన్ని బుకింగ్ ఫుల్స్
అన్నీ ఆల్మోస్ట్ ఆన్లైన్ షోస్ అన్నీ ఫుల్ అయిపోయినాయి, ఓపెనింగ్స్ అన్నీ అన్నీ ఫుల్ అయిపోయినాయి.
షోస్ అన్నీ ఫుల్ అయిపోయాయి, నో టికెట్.
కాబట్టి మాకు ఈ సినిమా గురించి ఏదో కొన్ని కాంట్రవర్షియల్ సినిమా ఫీల్డ్ అన్నప్పుడు కొన్ని వస్తుంటాయి, దాన్ని ఎదుర్కొంటేందుకు మేము ముందే ప్రిపేర్ అయి ఉన్నాం. కాబట్టి దీంట్లో పెద్ద మేము షాకింగ్ అవుడు కానీ అట్లాంటిది కానీ ఏం లేదు. చాలా లైట్గా ఇలాంటివి చాలా మేము పైకి వెళ్ళి కిందికి రాలేదు, కిందికి వెళ్ళి పైకి వచ్చినాం. కాబట్టి మాకు ఇది పెద్ద సమస్య కాదు. ఇలాంటివి ఏమొచ్చినా ఎదుర్కొంటందుకు రెడీగా ఉన్నాం. ప్రతి ఒక్కరికి ఈ సినిమా సెన్సార్ తెప్పించడానికి కానీ, సినిమా కృషి చేసేందుకు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ సినిమా సక్సెస్ మీట్లో మళ్ళీ కలుద్దాం. అన్ని విషయాలు సక్సెస్ మీట్లో మాట్లాడదాం. ఎవరి మీద మాకు ఎలాంటి అదేం లేదు, జస్ట్ కొన్ని ఇబ్బందులు సెన్సార్ వల్ల వచ్చినాయి అంతే తప్పితే ఒక ten days back twenty ninth వచ్చేది రేపు ట్వెల్త్కి వస్తుంది.
టెన్ డేస్ బ్యాక్ వెళ్ళిన, అంతే తప్పితే ఇంకా ఏం లేదు. సినిమా చాలా బాగా వచ్చింది, ఎవ్వరు కూడా కాంట్రవర్సీ లేదు, అందరూ ఆనందంగా చూస్తారు, అంత అంద ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా ఎంజాయ్ చేస్తారు. మళ్ళొకసారి మా ప్రెస్ మిత్రులందరికీ thanks, ధన్యవాదాలు చెప్తూ, ఇందులో మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
తెలంగాణలో ఏమైనా ఉందా బెనిఫిట్ షో? ఓన్లీ అన్ని?
అన్ని దిక్కులా.
తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండవు.
ఇవాళ రాత్రి పన్నెండున్నర నుంచి ప్రపంచవ్యాప్తంగా Telangana, Andhra Pradesh, Karnataka, Kerala, Mumbai, Malaysia, Australia, America, California, అమెరికాలో దుబాయ్, ప్రతి సెంటర్ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇంకా one and half hour two అవర్స్లో స్టార్ట్ అవుతాయి. బిఫోర్ ట్వెల్త్ కానీ ట్రై చేస్తున్నాం, ఎందుకంటే కంటెంట్ అది ఇప్పుడే సర్టిఫికేట్ వచ్చింది కదా. మ్యాక్సిమం అన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా సినిమా రిలీజ్ అవుతుంది, ఎక్కడా కూడా ఏ ఆటంకాలు లేవు, అంత పర్ఫెక్ట్గా జరుగుతుంది. సినిమా చూసిన తర్వాత మీరే రివ్యూలు రాస్తారు, ఎవరికి ఏంటి ఇప్పుడు ఎవరైతే పరిగెట్టారో, ఎవరైతే ఆపడానికి ప్రయత్నం చేశారో మీరే చెప్తారు, ఆపింది ఆహా ఇలా ఆపింది, ఇలా చేసింది అని మీరు చెప్తారు. కనుక వాళ్ళకు కూడా ఆపుతారని ప్రయత్నం చేసిన వాళ్ళకి కూడా thanks చెప్తున్నాను. Thank you very much.
ఈ వర్మ గారు ఎప్పుడు వస్తారు? వర్మ గారు.
Varma గారు పద్నాలుగో తారీఖు నైట్ వస్తున్నారండి. పదిహేనో తారీఖు మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాం. ప్రెస్ మీట్ పెట్టి వర్మ గారు మొత్తం టోటల్గా అన్నీ కూడా ఉన్న విషయాలన్నీ వివరిస్తారు. ఎవరెవరు మాకు మాకు నష్టం వచ్చిందో ఆ నష్టాన్ని అన్నీ కూడా మేము డిఫర్మేషన్ యాజ్ పర్ లా ద్వారా వెళ్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.